ఉమ్మడి పాలమూరు జిల్లాలో మున్సిపల్ ఎన్నికల కౌంటింగ్ ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఒక కార్పొరేషన్తో పాటు 21 మున్సిపాలిటీల కౌంటింగ్ రేపు ఉదయం నుంచి ప్రారంభమవుతుంది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ ఎత్తున పోలీసు భద్రతను ఏర్పాటు చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి అహ్మద్ అందిస్తారు.
ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ఒక కార్పొరేషన్తో పాటు 21 మున్సిపాలిటీల్లో మున్సిపల్ ఎన్నికల కౌంటింగ్కి సంబంధించి ఏర్పాట్లు పూర్తయ్యాయి. మనం ప్రస్తుతం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పాలమూరు యూనివర్సిటీలో ఏర్పాటు చేసినటువంటి కౌంటింగ్ కేంద్రం వద్ద ఉన్నాము. ఇక్కడ మహబూబ్ నగర్ కార్పొరేషన్తో పాటు దేవరకద్ర, భూత్పూర్ మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి కౌంటింగ్ని చేపట్టనున్నారు. ఇక మహబూబ్ నగర్ కార్పొరేషన్ విషయానికి వస్తే మొత్తం 60 డివిజన్లు ఉన్నాయి. 30 డివిజన్లను మొదటి విడతలో, మరో 30 డివిజన్లను రెండో విడతలో 10 టేబుళ్లపై కౌంట్ చేస్తామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఇక భూత్పూరు, దేవరకద్రకు సంబంధించి ఒకే విడతలో కంప్లీట్గా 10 టేబుళ్లపై కౌంటింగ్ చేపట్టి దాదాపు గంటన్నర 2 గంటల లోపే కౌంటింగ్ స్టార్ట్ అయిన గంటన్నర 2 గంటల లోపే పూర్తి ఫలితాలు వెల్లడిస్తామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఇక అదే మాదిరిగా ఆయా మున్సిపాలిటీల పరిధిలో స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ కళాశాలలు, పాలిటెక్నిక్ కళాశాలలు, స్టేడియం గ్రౌండ్స్లలో కౌంటింగ్ సెంటర్లను ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ కౌంటింగ్ ఒకే సమయానికి చేపట్టి వీలైనంత త్వరగా ఫలితాలు వెల్లడయ్యేలా చర్యలు చేపట్టామని, అవాంఛనీయ సంఘటనలు కూడా ఎక్కడా జరగకుండా చర్యలు చేపట్టామని పోలీస్ శాఖ ఇటు కలెక్టర్లు పేర్కొంటున్నటువంటి పరిస్థితి. ఇక ఇప్పటికే ఆయా మున్సిపాలిటీల పరిధిలో క్యాంపు రాజకీయాలకి తెరలేసినట్టుగా తెలుస్తూ ఉంది. నిన్న ఎన్నికలకు జరగగా ఈరోజు ఆయా పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా ఎక్కడ ప్లస్ ఉంది, ఎక్కడ మైనస్ అయింది, ట్రెండ్ ఏ విధంగా కొనసాగింది, సరళితో మనకు వచ్చేటువంటి ముప్పు ఏంటి, లాభం ఏంటి, నష్టాలేంటి, మనం ఎవరిని ఆకర్షించాలి అనే అంశాలపై దృష్టి పెట్టినట్టుగా ప్రధానంగా తెలుస్తూ ఉంది. ఇట్లాంటి సిచ్యువేషను ప్రధానంగా గద్వాల ప్రాంతంతో పాటు మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలో కనిపిస్తూ ఉంది. ఇక వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా నిన్న ఓటింగ్ సరళిపైనే ఈ రోజంతా కూడా చర్చించుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. ఇదే సమయంలో ప్రధాన పార్టీలు విప్ జారీ చేసేందుకు కూడా సిద్ధమైనటువంటి సిచ్యువేషన్ మనకి ఆయా మున్సిపాలిటీల పరిధిలో కనిపిస్తూ ఉంది. ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు కౌంటింగ్ సెంటర్ల వద్ద జరగకుండా ఆయా జిల్లాల ఎస్పీలు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశాము. ప్రతి కౌంటింగ్ సెంటర్ వద్ద 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. గెలిచిన అభ్యర్థులు ఎవరు కూడా సంబరాలు చేసుకోవటం కానివ్వండి, ర్యాలీలు తీయటం కానీ నిషేధం అని చెప్పేసి స్పష్టంగా పేర్కొన్నారు. గెలుపోటములు సహజము, ఎవరు కూడా ఆందోళనకి గురి కావద్దు, ఆ ఓడిన బాధలో ఏ రకమైనటువంటి చర్యలకు పాల్పడొద్దు అని చెప్పేసి కూడా పోలీసులు సూచిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా 21 మున్సిపాలిటీలతో పాటు ఒక కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఫలితాలు రేపు మధ్యాహ్నానికి విడుదలయ్యే అవకాశాలు ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఇందులో కార్పొరేషన్తో పాటు మేజర్ మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి ఫలితాలు కొంత ఆలస్యం కావచ్చు, కానీ మైనర్ మున్సిపాలిటీలుగా ఉన్నటువంటి దాదాపు 7-8 మున్సిపాలిటీల ఫలితాలు మాత్రము కౌంటింగ్ ప్రారంభించినటువంటి గంటలోపే వెలువడే అవకాశం మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సందీప్తో హైమద్, NTV, మహబూబ్.